కుప్పం telugu desam party కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు ఏవీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ మన రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో తలసరి ఆదాయం పెరుగుతుండడం శుభపరిణామమని తెలిపారు. ఆర్థిక వ్యవస్థపైన పట్టు కలిగిన చంద్రబాబు మన రాష్ట్రంలో అధికారంలో ఉండడంతో ఇలాంటి వృద్ధి సాధించడం సాధ్యమవుతుందని అన్నారు.
కుప్పం నియోజకవర్గ telugu desam party కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి అంశాలు, అలాగే కుప్పం నియోజకవర్గం సంబంధించిన అభివృద్ధి అంశాలు, అలాగే రాజకీయంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నిటి గురించి మీడియా సోదరులకి మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం అందరం చూసాం న్యూస్ పేపర్స్లో కానీ అన్నింటిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన అతి తక్కువ కాలంలోనే కేవలం 9 నెలల్లోనే తలసరి ఆదాయం వృద్ధి రేటులో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానానికి వచ్చింది. అంటే గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసకరమైన పాలనతోటి నాశనమైపోయిన రాష్ట్రాన్ని, ఆర్థికంగా కుదేలైపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ తన 40 సంవత్సరాల అనుభవంతో ప్రజలు ఏదైతే నమ్మి 93% స్ట్రైక్ రేట్ తోటి 164 సీట్లు ఇచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని అనుక్షణం తపన పడుతూ
చాలా వరకు కూడా మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోయిన పరిశ్రమలన్నీ కూడా వస్తూ ఉంది మళ్ళా ఆంధ్ర వైపు. మొత్తం దేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు ఈరోజు చూస్తాం. దానికి ఉదాహరణ ఏమంటే మొన్నే లూలు కంపెనీ కూడా వచ్చి చూసుకోపోయినారు వాళ్ళు కూడా. అది కూడా అయిపోయింది, ఇంచుమించు అయిపోయింది. లూలు కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే సింగపూర్ వాళ్ళు, సింగపూర్ ప్రతినిధులు మనం చూసుకోపోయినారు. మొత్తం అమరావతి రాజధాని ప్రాంతం అంతా కూడా మళ్ళా కూడా సింగపూర్ వాళ్ళు కూడా వచ్చారు. ఎవరు అవునన్నా కాదన్నా ఆ credibility one and only Chandrababu Naidu గారు. నిజమా కాదు? మనం ఆలోచించాలి. జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా మనం ఒకే వైపు కాకుండా మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు కూడా మీరు కూడా మాకు ఏ విధంగా చేస్తే కుప్పం సంబంధించి కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది ఒక మీరు కూడా ఒక మాకు అందరికి కూడా నాయకులు కూడా మీ ఐడియాలజీ కూడా మాకు అందించాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ, దీంట్లో భాగంగా మరి ముఖ్యంగా సంక్షేమం ఎక్కడో అక్కడ
అంటే ఆర్థిక వ్యవస్థలో మూడు రంగాల నుంచి కూడా ఆదాయం అనేది వస్తుంది. ఒకటి వ్యవసాయ అనుబంధ రంగాన్ని ప్రాథమిక రంగం అంటాం. రెండవది పరిశ్రమలకు సంబంధించినటువంటి రెండవ రంగం, మూడవది సేవలు.
ఈ మూడు రకాలుగా వచ్చినటువంటి మొత్తం తయారైనటువంటి ఉత్పత్తి ఏదైతే ఉందో టోటల్, దాని రాష్ట్ర స్థూల ఉత్పత్తి, గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటాం. అది ఎంత వచ్చింది మనకు అంటే దాదాపు 17 లక్షల, నో నో నో, 8,65,013 కోట్లు, 8,65,013 కోట్ల విలువైనటువంటి మనం ఉత్పత్తి సాధించాం. గత సంవత్సరంలో అదే 7,99,400. అంటే పోయిన సంవత్సరం వచ్చినటువంటి ఉత్పత్తికి ఈ సంవత్సరానికి ఎంత తేడా అనేదే అభివృద్ధి శాతం. అంటే దీన్ని రెండు డివైడ్ చేస్తే ఎంత వస్తుందంటే 8.21 21%. అంటే గత సంవత్సరం కంటే, అంటే అప్పుడు 1,00,000 రూపాయలు ఉత్పత్తి సాధించి ఉండింటే ఇప్పుడు 1,08,021,000 వృద్ధి రేటు మనం సంపాదించాము అనేది. అదేవిధంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే మొత్తం సంపాదించిన మొత్తం డబ్బుని జనాభాతో భాగిస్తే సరాసరి ఎంత వస్తుంది అనేది 2,70,000 రూపాయలు ఇప్పుడు సరాసరి తలసరి ఆదాయం. సో తలసరి ఆదాయంలో దేశంలోనే మూడవ స్థానంలో థర్డ్ ప్లేస్ వచ్చింది. ఏది? తలసరి ఆదాయంలో ప్రతి మనిషికి వచ్చే ఆదాయం 2,70,000 అనే దాంట్లో మనం థర్డ్ ప్లేస్కి వచ్చాం. కానీ ఉత్పత్తిలో రెండవ ప్లేస్కి వచ్చాం. ఎందుకంటే తమిళనాడు అనేది 9.69, ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ సాధించారు వాళ్ళు వృద్ధి శాతం. మనది 8.21. అదే మాదిరి మూడవది పాండిచ్చేరి, అస్సాం. కాబట్టి.